హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఇవాటి రీడింగ్ ఏంటి అంటే, మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య సిచ్యువేషన్ ఏంటి అండ్ మీ మధ్య సిచ్యువేషన్ ఎలా ఉంది మీకు మీ పర్సన్కి అనేది అయితే చూద్దాము. ఎందుకు అని అంటే చాలా కామెంట్స్ అయితే నాకు వస్తున్నాయి థర్డ్ పార్టీ గురించి చేయమని. సో అందుకని ఈరోజు ఈ టాపిక్ అయితే తీసుకుంటున్నాను. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏం జరుగుతుంది అండ్ మీ గురించి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది కూడా అడిగారు నన్ను కామెంట్లో. సో అందుకని ఈరోజు ఈ టాపిక్ అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి మీ ఎనర్జీ, ఇది వచ్చేసి థర్డ్ పార్టీ ఎనర్జీ. ఓకేనండి. ఇది మీకు మీ పర్సన్కి ఏం జరుగుతుంది అనేది అయితే చూద్దాము. అండ్ నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి అండ్ వాళ్ళనైతే గుర్తుకు చేసుకోండి. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ అండ్ వీళ్ళ రిలేషన్లో వీళ్ళ ఎనర్జీస్ చూపించండి. వీళ్ళ పర్సన్కి వీళ్ళకి ఉన్న ఎనర్జీస్ చూపించండి. మీ పర్సన్ మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నాడు, సారీ ఫీల్ అవుతున్నారు అండ్ థర్డ్ పార్టీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు అనేది అయితే ఈ టాపిక్. అక్కడ ఎలా ఉంది సిచ్యువేషన్, ఇక్కడ ఎలా ఉంది మీ రిలేషన్లో. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ రిలేషన్షిప్లో వీళ్ళ పర్సన్ తోటి ఎలా ఉంది, వీళ్ళ ఎనర్జీస్ అయితే చూపించండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ మీ కామెంట్స్ తెలియజేస్తూ అలాగే షేర్ చేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు అయితే తెలియజేసుకుంటున్నాను. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ పర్సన్ తోటి ప్రజెంట్ వీళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అండ్ ప్రజెంట్ అండ్ పాస్ట్ ఏదైనా కావచ్చు, మీ మనసులో ఎవరైతే ఉంటారో సో వాళ్ళ గురించి అనేది మీరు ఈ రీడింగ్లో చూడొచ్చు. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ రిలేషన్షిప్ సిచ్యువేషన్ ఏంటి, ఎలా ఉంది, వీళ్ళ పర్సన్ తోటి వీళ్ళకి ఎలా ఉంది అనేది అయితే చూపించండి.
కార్డ్స్ కనిపిస్తున్నాయా? Ace of swords. ఇది మీ పర్సన్కి థర్డ్ పార్టీకి ప్రజెంట్ ఎలా ఉంది సిచ్యువేషన్ అనేది అయితే చూద్దాం. Please universe, third party and చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ పర్సన్కి థర్డ్ పార్టీకి ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, థర్డ్ పార్టీ ఎలా ప్రవర్తిస్తున్నారు అండ్ వాళ్ళ రిలేషన్ ఎలా ఉంది, చూసే మా వ్యూవర్స్ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ థర్డ్ పార్టీకి అండ్ వీళ్ళకి జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి, అండ్ వీళ్ళ గురించి ఏదైనా థర్డ్ పార్టీ ఏదైనా చర్చలు జరుగుతున్నాయా? Bottom of the deck, Six of Wands. ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే, మీ పర్సన్ని వాళ్ళు వలలో వేసుకున్నట్లు ఎమోషనల్తో వాళ్ళు కనెక్ట్ అయినట్లు ఇక్కడ కనిపిస్తుంది. సో ఇద్దరి మధ్య కూడా గొడవలు జరగడము, మీ పర్సన్ మనసులో ఏమున్నది చెప్పలేక కామ్గా ఉండడము అయితే జరుగుతుంది. సో వీళ్ళేంటి అంటే ఇక్కడ మీ పర్సన్ని బాగా వాళ్ళకై అడిక్ట్ చేసుకునేలాగా ఏదో జరిగింది. సో వాళ్ళ ఇన్ఫ్లుయెన్సెస్ అనేది ఏదో చేశారు, ఒక మ్యానిపులేషన్ అయితే చేసినట్లు ఇక్కడ జరుగుతుంది. వాళ్ళ మాటలకు అనేది మీ పర్సన్ అడిక్ట్ అయినట్లు ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ మీ సైడ్ ఈ రిలేషన్ వద్దు, వాళ్ళకే కావాలి అన్నట్లు కూడా ఇక్కడ థింకింగ్ అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే ఇక్కడ మీ పర్సన్ని ఇబ్బంది పెడుతున్నట్లు కనిపిస్తూ ఉంది. ఎందుకు అని అంటే మీరు వాళ్ళ రిలేషన్లో ఉండకూడదు అని వాళ్ళ అజమాయిషి అనేది అయితే చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళకేంటి అంటే 24/7 వాళ్ళ దగ్గరే మీ పర్సన్ ఉండాలి అనేది అయితే వాళ్ళకు కోరికగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ రిలేషన్ ఎండ్ చేసుకొని నాతోనే ఉండాలి, మనం హ్యాపీగా ఉందాము, మనం కలిసి ఏదైనా బిజినెస్ చేద్దాము, సో నేను నీకు హెల్ప్ చేస్తాను అనే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. కాల్ అయితే మీ పర్సన్ పూర్తిగా మీ నుండి దూరం అవ్వలేకపోతున్నారు. మీ పర్సన్కి ఇటు మీరు కావాలనిపిస్తుంది, అటు థర్డ్ పర్సన్ కావాలనిపిస్తుంది. సో అక్కడ మౌనంగా బాధపడుతున్నారు. వీళ్ళు అటు ఏమున్నది చెప్పలేకపోతున్నారు, ఈ రిలేషన్ వద్దనుకోలేకపోతున్నారు. కానీ ఇక్కడ మీతో తడిపొడిగా మాట్లాడడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మీ పర్సన్ పరిస్థితి ఎలా ఉంది అని అంటే వాళ్ళు మీ పర్సన్ని చాలా గుచ్చి గుచ్చి మాట్లాడటము, ఇక్కడ మీరేదో హ్యాపీగా ఉన్నారు, సో మీరు ఎక్కడికైనా మీకు మీ పర్సన్ ఏదైనా హెల్ప్ చేస్తున్నారని ఈ విధంగా కూడా మీ పర్సన్ని మాట్లాడటము, మీకేదో మీ పర్సన్ బాగా ఇక్కడ మీ మీద ఇన్వెస్ట్ చేసినట్టు, సో ఆ విధంగా కూడా వాళ్ళని ప్రశ్నించడం అయితే జరుగుతుంది. వాళ్ళని ఇక్కడ వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉండకూడదు, అంటే మీ పర్సన్ వాళ్ళకే సొంతము అన్నట్లు ఇక్కడ మీ పర్సన్ దగ్గర వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. అండ్ మీ పర్సన్ ఏం చెప్పుకోలేక, బయటికి చెప్పుకోలేక, ఇటు మీకు ఏం చెప్పుకోలేక, సొసైటీలో ఉన్న పేరు కాస్త పోతుంది అనే ఉద్దేశంతో కూడా ఇక్కడ మీ పర్సన్ కామ్గా ఉన్నారు. ఇక్కడ మీ మధ్య రిలేషన్ ఎండ్ అయిపోయినా కానీ, మీ మధ్య నో కాంటాక్ట్ ఉన్నా కానీ, సపరేషన్లో ఉన్నా కానీ, సో మీ పర్సన్ ఏంటి అంటే వాళ్ళు మీ గురించే తలుచుకోవడము, బాధపడడం అయితే జరుగుతుంది. సో ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నారు. థర్డ్ పార్టీ ఎలా ఉన్నారు అని అంటే వాళ్ళ మాటలతోటి, వాళ్ళ ప్రేమతోటి, వాళ్ళ ఎమోషన్స్ తోటి వాళ్ళని వాళ్ళకి అడిక్ట్ అవ్వాలనే విధంగా ఇక్కడ ప్రయత్నిస్తున్నారు. సో మీ పర్సన్ ప్రజెంట్ ఎలా ఉన్నారు అంటే ఇక్కడ మీరు ఎలా ఉంటున్నారో అనే ఫీలింగ్ కూడా మీ పర్సన్లో కనిపిస్తుంది. కానీ ఈ విషయంలో మీ ఇద్దరి మధ్య కూడా గొడవలు జరుగుతున్నాయి. అంటే వాళ్ళ సైలెన్స్ ఎలా ఉంది అని అంటే మీకు అర్థం కావట్లేదు, మీ మనసులో అలజడి అనేది రేపుతూ ఉంది. సో వాళ్ళు ఏంటి అని అంటే వాళ్ళు మీ పర్సన్ని ఆ విధంగా టేమ్ చేయడం అయితే జరుగుతుంది. అంటే మీ పర్సన్కి ఏం చెప్పుకోలేకపోతున్నారు. అంటే ఒక సైడ్ మీరు కావాలనిపిస్తుంది, ఒక సైడు ఏం చెప్పుకోలేక ఒంటరిగా బాధపడ్డము, ఇక్కడ నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకు అని అంటే మీ పర్సన్ అక్కడ ఇష్టపడి వెళ్ళారు, అక్కడ ఇష్టపడి వెళ్ళారు కాబట్టి సో ఏం చెప్పలేకపోతున్నారు. వాళ్ళు ఎలా వాదిస్తున్నా, వాళ్ళు ఎలా వీళ్ళని టేమ్ చేస్తూ ఉన్నా, వాళ్ళు ఎలా వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉన్నా కానీ ఏం చేయలేకపోతున్నారు. అక్కడ నుండి బయటపడాలనే ఉద్దేశం ఉంది కొంతమందికి. సో అలా ఉన్నా కానీ వీళ్ళు మనసులో బాధ అయితే కనిపిస్తుంది మీ పర్సన్కి. ఇద్దరి మధ్య ఒక గొడవలు రావడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ ఇగ్నోర్ చేయడం అయితే జరుగుతుంది. సో మీ పర్సన్ ఏం చెప్పుకోలేక కామ్గా ఉంటున్నారు. సో మీ పర్సన్ మంచిగా మాట్లాడుతూ ఉంటే కూడా వీళ్ళని దూరం పెట్టడం కూడా జరుగుతుంది. ఉంటే ఉండు, వెళ్తే వెళ్ళు అనే విధంగా కూడా ఇక్కడ మాటల చర్చలు అయితే జరుగుతున్నాయి. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే వాళ్ళ ఉద్దేశం ఇక్కడ మీకేదో మీ పట్ల హ్యాపీగా చూసుకుంటున్నారు అనేది అయితే వాళ్ళ ఉద్దేశం. మీరు ఇక్కడ ఈ రిలేషన్ కోసం పోరాడుతున్నారు, మీరేదో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అనేది అయితే వాళ్ళ సిచ్యువేషన్, వాళ్ళకి అలా ఈగో అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి అని అంటే ఎటో చెప్పుకోలేక కొంతమంది ఇలా ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ కొంతమంది ఎలా ఉంటున్నారు అంటే ఈ రిలేషన్ మీతో నాకు అవసరం లేదు అని ఇక్కడ ఎండ్ చేసుకొని, ఒకవేళ ఇది లవర్స్ అయినా లేకపోతే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ అయినా కానీ సో మీ పర్సన్ ఎలా ఉన్నారు అని అంటే వీళ్ళు కావాలనిపిస్తుంది, వాళ్ళే కావాలని, వాళ్ళతో హ్యాపీగా ఉండాలి, నాకు నచ్చినట్లుగానే నేను ఉంటాను అన్నట్లు ఇక్కడ మీ పర్సన్ మీతో ఒక సైలెంట్ ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నట్లు కనిపిస్తుంది. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వీళ్ళు హ్యాపీగా ఉంటున్నారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. వాళ్ళు కలిసి ఏదైనా బిజినెస్ పెడుతూ ఉండొచ్చు, ఎక్కడికైనా వీళ్ళు వెళ్ళిండొచ్చు. సో వీళ్ళు ఏంటి అంటే వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు, ఇక్కడ మిమ్మల్ని బాధ పెడుతున్నట్లయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ పరిస్థితి ఏంటి అని అంటే ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కానీ ఇక్కడ మీకు ప్రేమను పంచలేక, సో అటు హ్యాపీగా ఉండలేక ఒక బాధ అయితే ఇక్కడ అనుభవిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ అయినా కానీ లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కానీ సో ఇక్కడ బాధపడుతున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ మీకు మ్యారేజ్ చేసుకుంటాను అని కమిట్మెంట్ ఇచ్చిన వాళ్ళు కూడా సో అదర్ పర్సన్ తోటి రిలేషన్ పెట్టుకొని కూడా ఇక్కడ వాళ్ళు హ్యాపీగా ఉన్నట్లయితే ఇక్కడ మీ పర్సన్ కనిపిస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి అంటే, నేను మీకు ఏం చెప్పలేను, వాళ్ళకు ఏం చెప్పలేను, నా పాటికి నేను సైలెంట్గా ఉంటాను అనే సిచ్యువేషన్లో మీ పర్సన్ బాధ అయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది. కానీ నేను ఎందుకు ఈ బంధంలో వచ్చి ఇరుక్కున్నాను అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంటే మీ పర్సన్కి వాళ్ళు ఏదో హెల్ప్ చేస్తారన్నమాట. వాళ్ళు ఏదో మనీ సహాయం కానీ, లేకపోతే ఏదైనా ఇన్వెస్ట్ చేసిండొచ్చు వీళ్ళ బిజినెస్కి కానీ, వీళ్ళ జాబుకి కానీ, లేకపోతే వీళ్ళకి ఏదైనా ఒక ఈఎంఐ లాంటిది, లేకపోతే ఇంకేదైనా ఒక సహాయం చేసిండొచ్చు. సో ఆ విధంగా మీ పర్సన్ ఇక్కడ చిక్కుకున్నట్లు నాకు తెలుస్తుంది. ఎందుకు అంటే వీళ్ళు మీ పర్సన్ ఒక స్టేజ్కి రావడానికి కూడా ఇక్కడ థర్డ్ పర్సన్ అనేది అయితే కనిపిస్తుంది. సో ఆ విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ఉంది. ఎందుకు అంటే అక్కడ నుండి బయటపడలేని సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళు ఎలా మాట్లాడినా, ఎలా మాయ మాటలు చెప్పినా, ఏం చేసినా అక్కడ నుండి బయటపడలేక ధైర్యంగా ఒక ధైర్యం అనేది చాలక భయపడుతున్నట్లు ఇక్కడ నాకు కనిపిస్తుంది. ఎందుకంటే మీ పర్సన్కి చాలా ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయన్నమాట. సో ఆ ప్రాబ్లమ్స్ తోటి వీళ్ళని మీ పర్సన్ని వాళ్ళు వలలో వేసుకున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. సో ఆ విధంగా ఇద్దరు బంధము ఒకటయ్యి ఇక్కడ వాళ్ళు చెప్పిన మాటలకి, వాళ్ళు చేస్తున్న మ్యానిపులేషన్కి మీ పర్సన్ అడిక్ట్ అయినట్లు ఇక్కడ కనిపిస్తుంది. సో మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి అంటే, నేను ప్రస్తుతం నేను నిలబడ్డానికి వీళ్ళు కదా నాకు హెల్ప్ చేసింది, నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను అని అంటే వీళ్ళు కదా, థర్డ్ పర్సన్ కదా, సో వీళ్ళు ఎలా మాట్లాడినా ఏం చేసినా నాకు ఇది తప్పట్లేదు అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ఇలా కనిపిస్తుంది. ఇక్కడ మీ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే, మీరు మీ పర్సన్ కోసము బాధపడుతున్నారు, ఎందుకు ఇంత సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, ఎందుకు ఏం మాట్లాడట్లేదు, మమ్మల్ని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారు, లేదు ఎందుకు వీళ్ళు ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు, ఎందుకు ఒకే చోట ఉన్నా కానీ వీళ్ళు వాళ్ళ మనసులో ఏముంది బయట పెట్టట్లేదు, కొద్దిసేపు ప్రేమ ఒలగబోస్తారు, కొద్దిసేపు కామ్గా ఉంటారు, కొద్దిసేపు ఏముంది వాళ్ళ మనసులో తెలియట్లేదు, నాకు ఇష్టం లేదంటారు, మీరు వెళ్ళిపోండి అంటారు అనేది అయితే ఇక్కడ మీ సిచ్యువేషన్ నాకు కనిపిస్తా ఉంది. సో ఇక్కడ నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు రియూనియన్ కావాలనేది అయితే కోరుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ కూడా ఇక్కడ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నట్లయితే కనిపిస్తుంది. వాళ్ళకేంటి అని అంటే మీ సైడు ఇక్కడ ఎథిక్స్ ఉన్న వ్యక్తిగా కూడా మీ పర్సన్ కనిపిస్తున్నారు. మీరు కూడా మీ ఎనర్జీస్ ఎలా ఉంది అని అంటే ఎక్కడికైనా వెళ్ళాలి, హ్యాపీగా ఉండాలి అనేది అయితే మీరు కూడా కోరుకుంటున్నారు. సో వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే మీ సైడ్ కొద్దిసేపు నేను బాగుంటాను అని చెప్తున్నారు, మళ్ళా ఏది చెప్పుకోలేక, థర్డ్ పార్టీకి చెప్పుకోలేక, ఇటు మీకు చెప్పుకోలేక, ఇటు సొసైటీ గురించి కూడా ఆలోచిస్తూ కూడా ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. ఈ రిలేషన్ నాకు వద్దు అంటున్నారు, కొద్దిసేపు ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు. ఇక్కడ మీరు ఇష్టం ఉన్నప్పుడు మాత్రము మీ దగ్గరికి రావడము, ఒక హ్యాపీగా ఉండడము, వాళ్ళకు కావాల్సిన నీడ్స్ వాళ్ళు మిమ్మల్ని యూస్ చేసుకోవడము, మళ్ళా మీతో మూవ్ ఆన్ అవ్వడము అయితే ఇక్కడ కనిపిస్తుంది. మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అనేది అయితే ఉంది. ప్రజెంట్ మీ పర్సన్కి కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. వీళ్ళు ఏంటి అంటే మీరంటే కూడా మీ పర్సన్కి చాలా ఇష్టం అన్నమాట. సో చూసారా ఎంత ఫాస్ట్లో ఎంత ఇష్టంగా ఉండేవాళ్ళు, సో మెల్లమెల్లగా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి వీళ్ళు ప్రవర్తించారు అని అంటే చూసారా, సేమ్ ఇక్కడ మీకున్న బాండింగ్ ఇక్కడ లేకుండా చేశారన్నమాట థర్డ్ పార్టీ. ఆ విధంగా ఇక్కడ మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి సో అక్కడ వాళ్ళు హ్యాపీగా ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరేంటి అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అనేది అయితే ఇక్కడ మీరు బాధపడుతున్నారు. ఈ థర్డ్ పార్టీ కోసమే మా లైఫ్ ఇలా స్పాయిల్ అయిపోయింది అనేది అయితే ఇక్కడ మీ ఆలోచన అయితే ఉంది. మేము ఎప్పుడు హ్యాపీగా ఉంటాము, నాకెప్పుడు ఈ ఎమోషన్ తగ్గుతుంది, నేను ఎప్పుడు మళ్ళీ లైఫ్లో నేను సెటిల్ అవుతాను, నాకు ఈ బాధ ఏంటి అనేది అయితే ఇక్కడ మీరు ఎదురు చూస్తున్నారు. మీ పర్సన్ వస్తే మేము హ్యాపీగా ఉంటాము అనేది అయితే ఇక్కడ ఆలోచిస్తున్నారు. ఇక్కడ చాలా మంది ఎలా ఉన్నారు అని అంటే, మీ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారు, రీయూనియన్ ఎప్పుడు ఉంటుందా అనేది అయితే ఎదురు చూస్తున్నారు. కానీ వాళ్లకు కూడా మీ పట్ల ఒక గౌరవము అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఒక ఎమోషనల్ బాండింగ్ అయితే ఉంది, కానీ సో ఎమోషనల్ ఉన్నా కానీ అక్కడ ఒక స్వార్థంగా కనెక్ట్ అయ్యారు. అంటే అక్కడ ప్రేమ కన్నా కూడా నీడ్స్ అనేది ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎమోషనల్ బాండింగ్ అయితే, ఎమోషనల్ టచింగ్ అయితే ఉంది. ఇక్కడ కూడా నీడ్స్ అనేది కనిపిస్తున్నాయి. కానీ ఇక్కడ మీరు ఒక గౌరవమైన వ్యక్తి అనేది అయితే కూడా వాళ్ళ మనసులో ఉంది. మీకు తగ్గట్టు న్యాయం చేయాలి అనేది అయితే ఉంది. మీతో వాళ్ళు ఇక్కడ గొడవ వేస్తున్నారు, కానీ ఆ గొడవ కావాలని ఇక్కడ వేస్తున్నట్లయితే కనిపిస్తుంది. మీకు ప్రేమ అయితే ఉంది, మీ మీద ప్రేమ అయితే ఉంది. ఆ ప్రేమ ఉన్నా కానీ వీళ్ళు దూరం పెడుతున్నారు మిమ్మల్ని అని అంటే, సో వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీకు ఏది సారీ అండి, మీకు ఏది చెప్పలేక ఈ వ్యక్తి సో ఇక్కడ మీ పట్ల దాస్తున్నారు. కానీ వాళ్ళకి మీ పర్సన్కి కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ మనీ ప్రాబ్లమ్స్ తోటి అండ్ ఈ రిలేషన్లో ఉండాలన్నా, ఇది నా వల్ల కాదు, నేను నిలబడలేను, నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలి, నేను ఏదైనా వర్క్ స్టార్ట్ చేయాలి అని కూడా ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతున్నట్లు కూడా కనిపిస్తుంది. అండ్ రిలేషన్లో వీళ్ళు ఏంటి అంటే మీ రిలేషన్లో నేను కంఫర్ట్గా లేను, నా వల్ల కాదు అనేది కూడా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీ పర్సన్ ఈ రిలేషన్ వద్దు, ఇంకా నా వల్ల కాదు అనేది అయితే వాళ్ళకుంది. కానీ ఇప్పుడు ఏదైతే ఈ రిలేషన్ ఎండ్ అయిన రిలేషన్ మళ్ళా రీబర్త్ చేయాలనేది అయితే మీ పర్సన్ కోరిక అయితే ఉంది. ఎందుకంటే అంత బాండింగ్ అనేది ఫీల్ అవుతున్నారు, మీ పట్ల అంత ప్రేమ కనిపిస్తుంది, అంత ఫ్యాషన్ కనిపిస్తుంది, అంత అట్రాక్షన్ అయితే కనిపిస్తుంది. ఎందుకు అని అంటే మీ పట్ల యాక్షన్ తీసుకోవాలి, న్యూ బిగినింగ్ చేయాలి అనేది అయితే వాళ్ళ ఆలోచన అయితే ఉంది. ప్రజెంట్ వాళ్ళు అక్కడ నుండి వాళ్ళు బందీ అయ్యారు. ఆ బందీకి అనేది అడిక్ట్ అయ్యి అందులోంచి బయటపడాలంటే ఇక్కడ ఒక ఫియర్ అయితే కనిపిస్తుంది. సో బయటపడాలనే ఆలోచన అయితే ఇక్కడ మీ పర్సన్కి అయితే థింకింగ్ అయితే ఉంది. ఇక్కడ మిమ్మల్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఉన్న చోట ప్రశాంతంగా అయితే ఇక్కడ కనిపించట్లేదు. 24/7 మిమ్మల్ని మిస్ చేసుకుంటున్న ఫీలింగ్ ఉంది. అండ్ ఒక బాధ అయితే ఉంది. ఇక్కడ కొంతమంది ఇక్కడ చాలా బాధపడుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ బాధ అనుభవిస్తున్నారు అనేది అయితే ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది. సో ఇక్కడ ఒకవేళ లవర్స్ అయినా లేకపోతే ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయినా కానీ ఇక్కడ మిమ్మల్ని వద్దనుకొని న్యూ బిగినింగ్ కావాలనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉంటున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. సో ఒక ఎంజాయ్ చేస్తున్నారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మీరు కావాలి అనేది అయితే వీళ్ళకు ఉంది. ఎందుకు అని అంటే మీరంటే అంత ఇష్టం అయితే ఉంది. వాళ్ళు ఆలోచన చేస్తున్నారు, థింకింగ్ చేస్తున్నారు, న్యూ బిగినింగ్ కావాలి అనే ఆలోచనలు అయితే వీళ్ళు ఉన్నారన్నమాట. సో వీళ్ళ సిచ్యువేషన్ ఏంటి అని అంటే మీరు కావాలి, ఎమోషనల్గా మీరేమో కావాలి వాళ్ళకి లోపల, చూసారా అక్కడ కూడా అదే బాధపడుతున్నారన్నమాట. ఇక్కడ ఎమోషనల్గా మీరే కావాలి, ఏదైతే మీ పట్ల వాళ్ళు తప్పు చేశారో, ఇక్కడ గొడవలు చేశారో మీకు ఒక అపాలజీ చెప్పాలనేది అయితే మీ పర్సన్లో ఉంది. అలా థింక్ అయితే చేస్తున్నారు. కానీ వీళ్ళు ఏంటి అంటే ఒక మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు కదా, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు, వెయిట్ చేపించారు. సో ఏమున్నది చెప్పట్లేదు, వాళ్ళ మనసులో ఏమున్నది చెప్పట్లేదు. ఇక్కడ ఏమున్నది చెప్పట్లేదు. సో వీళ్ళ సిచ్యువేషన్ ఏంటి అని అంటే ఇక్కడ ఒకవేళ వీళ్ళు ఫ్యామిలీ కోసము మిమ్మల్ని దూరం పెడుతూ ఉన్నా కానీ సో అటు ఫ్యామిలీకి చెప్పుకోలేక ఇటు మీకు చెప్పుకోలేక కూడా ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఒక గొడవలు అయితే జరుగుతున్నట్లు ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో మీరేమో కొద్దిసేపు మాట్లాడితే చాలు, కొద్దిసేపు హ్యాపీగా ఉంటే చాలు అని మీరు కోరుకుంటున్నారు. కానీ వాళ్ళేంటి అంటే వాళ్ళు థర్డ్ పార్టీ ఉంది. సో వాళ్ళ వల్లే మీరు వీళ్ళని దూరం పెడుతున్నారు, మిమ్మల్ని దూరం పెడుతున్నారు అనేది అయితే వాళ్లకు అవంతా కూడా తెలుస్తూ ఉంది. సో ఆ విషయంలో ఇక్కడ మీ ఇద్దరికి గొడవలు అయితే జరుగుతున్నాయి. సో ఇక్కడ నాకు ఎలాంటి థర్డ్ పార్టీ లేదు, ఏమీ లేదు, నాకు మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను కష్టపడుతున్నాను అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. సో నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు ఎలాంటి రిలేషన్ లేదు, సో ఈ రిలేషన్లో కూడా ఉండమంటే ఉంటాను, లేకపోతే నేను మూవ్ ఆన్ అవుతాను అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ కొంతమంది థింకింగ్ ఇలా కనిపిస్తుంది. ఇక్కడ ఎవరైతే ఇక్కడ మ్యారేజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటే కూడా మీ పర్సన్ పెద్దలను ఒప్పించి మ్యారేజ్ చేసుకోవాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకు అంటే అక్కడ పెద్దల విషయంలో, ఫ్యామిలీ విషయంలో ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి. ఇక్కడ మీకు కమిట్మెంట్ అయితే ఇచ్చారు, మ్యారేజ్ చేసుకుంటాను అన్నారు. సో ఇక్కడ ప్రజెంట్ ఇగ్నోర్ చేస్తున్నారు. ఏదైనా అడిగితే మీరు గొడవలు చేస్తున్నారు. ఆ గొడవలకు కారణం ఏంటి అని అంటే వాళ్ళ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్, ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి. సో వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఇక్కడ మీరు కావాలి ఓకే, సో కానీ పెద్దలను ఒప్పించి చేసుకోవాలి అనేది అయితే కొంతమందికి ఆలోచన అయితే ఉంది మీ పర్సన్కి. ఎందుకు అంటే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకూడదు, సో వాళ్ళని బాధ పెట్టకూడదు అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ కొంతమంది ఎలా కనిపిస్తున్నారంటే నాకు నచ్చినట్లే ఉంటాను, నా ఇష్ట ప్రకారమే ఉంటాను, ఇక్కడ ఉంటే ఉండండి, వెళ్తే వెళ్ళండి అని కూడా ఇక్కడ కొంతమంది మాట్లాడుతున్నారు. సో అలా కూడా ఈ రిలేషన్ నాకు అవసరం లేదు అనేది అయితే ఉంది. కానీ ఇక్కడ మిమ్మల్ని మిస్ చేసుకుంటున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రేమ ఉంది. ప్రేమ ఉన్నా కానీ ఫస్ట్ నేను నా గ్రోత్ నేను చూసుకోవాలి, నా కెరియర్ నేను చూసుకోవాలి, ఫస్ట్ నేను ఒక స్టెబిలిటీ తెచ్చుకోవాలి, నాకు రెస్పాన్సిబిలిటీ అనేది ఎక్కువ ఉన్నాయి, సో ఫస్ట్ నేను నిలబడాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ కూడా కనిపిస్తుంది. అంటే వీళ్ళు ఏదైనా ఒక జాబ్లో సెటిల్ అవ్వాలని, ఏదైనా ఒక వాళ్ళకి నచ్చిన వర్క్ స్టార్ట్ చేయాలని కూడా ఇక్కడ మీ నుండి మూవ్ ఆన్ అయినట్లు కూడా కనిపిస్తుంది ఇక్కడ. సో నేను ఫస్ట్ స్టేబుల్ అయ్యాకే ఎలాంటి రిలేషన్ అయినా అనేది కూడా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ఉంది. సో ఇక్కడ కొంతమంది ఎలా ఉన్నారు అంటే ఇది ఆఫీస్ రిలేటెడ్ రిలేషన్ కూడా కావచ్చు. సో ఇక్కడ మీరంటే ఇష్టపడుతున్నారు, వాళ్ళకి ఏదో ఒక గతం అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. మిమ్మల్ని ఇష్టపడుతున్నారు కానీ గమనిస్తున్నారు, మీకు ఏదైనా చెప్పాలి అనుకుంటున్నారు కానీ మీకు చెప్పట్లేదు, కానీ మళ్ళా కంఫర్ట్గా ఉండలేకపోతున్నారు అన్నమాట. సో ఎందుకు అని అంటే వాళ్ళ ఫాస్ట్ తెలిస్తే ఇక్కడ మీరు దూరం పెడతారేమో అనేది కూడా ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ అయితే ఉంది. కానీ వాళ్ళకి మీ పట్ల ఒక ఫ్యాషను, అట్రాక్షన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్, దూరమైన పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనే కోరిక అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ ఫ్యాషన్ అట్రాక్షన్ అయితే కనిపిస్తుంది. సో ఒకవేళ థర్డ్ పర్సన్ ఒప్పించి ఇక్కడ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనేది అయితే అనిపిస్తుంది. ఇది లవర్స్ అయితే కూడా. సో ఇక్కడ కావాలనే పర్టికులర్గా గొడవలు వేసుకుంటున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వార్థం వాళ్ళు ఆలోచిస్తూ కూడా ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు అంటే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కొంతమంది బాగానే ఉన్నారు, కొంతమంది బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు కానీ బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. ఆ విషయంలో వాళ్ళే తప్పటడుగు వేస్తున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. సో వెళ్ళారు కానీ అక్కడ నేను హ్యాపీగా ఉండగలను, నాకు నచ్చినట్లుగా నేను ఉండగలను, నాకంటూ ఒక గౌరవం ఇస్తారు అని ఏదైతే మీ నుండి వద్దనుకుని వెళ్ళారో సో అక్కడ బాధలు పడుతున్నారు అనేది అయితే ఇక్కడ బాగా అర్థమవుతుంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. కానీ విలువ పోతుంది, గౌరవం పోతుంది, మీ దగ్గర వాల్యూ పోతుంది అనే విధంగా కూడా అక్కడ ఉండక తప్పట్లేదు అని ఒంటరిగా బాధపడడం అయితే జరుగుతుంది. ఓకేనండి, ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ప్రజెంట్ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి. సో ఇక్కడ మీ మధ్య ఇలా జరుగుతుంది. ఓకేనండి, ఇది ఇవాళ రీడింగ్ అయితే మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కూడా మాకు తప్పకుండా షేర్ చేసుకోండి. నేను మరో రీడింగ్తో అయితే మీ ముందు ఉంటాను. ఓకే అండి, బాయ్, thank you అండి.